అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. ఈ ఫోటో చూసిన తర్వాత మీ మనసులో కొన్ని ప్రశ్నలు మొదలై ఉంటాయి. అసలు నిజంగా ఈ సంఘటన జరిగిందా? ఈ భక్తుడెవరు? గరుత్మంతుడు ఈ భక్తుడిని ఎంత దూరం తీసుకుని వెళ్ళాడు? ఎక్కడికి తీసుకుని వెళ్ళాడు అన్న ప్రశ్నలు ఉన్నాయి కదా. మీ ప్రశ్నలు అన్నింటికీ కూడా ఇప్పుడు సమాధానం నేను చెప్పబోతున్నాను. మొదటిగా డిస్టెన్స్ అండి. ఎంత దూరం అంటే మూడు వందల ఇరవై రెండు కిలోమీటర్లు. నిద్రపోతున్న ఈ భక్తుడిని గరుత్మంతుల వారు ఇంత దూరం తీసుకుని వెళ్ళిపోతారు. మరి ఆ భక్తుడు ఎవరో తెలుసుకుందామా? ఆ భక్తుడు మరెవరో కాదండి, సాక్షాత్ శ్రీ రామానుజాచార్యులు వారు. రామానుజాచార్యులు వారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, కానీ ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇస్తున్నాను. రామానుజాచార్యులు వారు శ్రీ సాంప్రదాయ ప్రచారకులు, గొప్ప వైష్ణవ ఆచార్యులు కూడా. అద్ విశిష్ట అద్వైత సిద్ధాంతాన్ని బోధించేవారు. రామానుజాచార్యులు వారు పూరి జగన్నాథుణ్ణి పన్నెండవ శతాబ్దంలో సందర్శించారు. ఆ సమయంలో ఒరిస్సా రాష్ట్రాన్ని చోడ గంగదేవరాజు వారు పరిపాలించేవారు. రాజుపై రామానుజుల ప్రభావం ఎక్కువగా ఉండేది. రామానుజుడు జగన్నాథుడిని సాక్షాత్ మహావిష్ణువుగా గుర్తించారు. వివిధ ప్రక్రియ సమ్మేళనంతో స్వామిని పూజించడం కూడా గమనించారు. జగన్నాథుడు మహావిష్ణువు కనుక వైదిక ప్రక్రియతోనే పూజించాలి అన్నది రామానుజాచార్యుల వారి వాదన. జగన్నాథ ఆలయంలో పూజా విధానాన్ని మార్చాలని కూడా కోరారు. అనేక మార్పుల్ని రాజుకి సమర్పించి తన ప్రతిపాదనలను అంగీకరించేలా కూడా చేశారు. కానీ అక్కడే ఉన్న జగన్నాథ సేవకులకి ఈ కొత్త విధానంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. వాళ్ళకిది నచ్చలేదు. కానీ రాజు వారి విజ్ఞప్తుల్ని వినలేదు. చివరిగా ఏ రోజు నుంచి కొత్త పద్ధతిలో జగన్నాథుడికి పూజా ప్రక్రియ చేయాలి అన్న తేదీని కూడా రామానుజాచార్యులు వారు నిర్ణయించారు. కానీ ఆ రోజు రాత్రి ఏమైందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రామానుజాచార్యులు వారు నిద్రిస్తున్న సమయంలో జగన్నాథుడు ప్రత్యక్షమవుతాడు. భగవంతుడు అతనితో మాట్లాడుతూ, నా పూజా విధానాన్ని మార్చడానికి మీరెవరు? నా భక్తులు మొదటి నుండి నన్ను ఆరాధిస్తున్నట్లే ఆరాధించని. వారు నా ప్రత్యేక భక్తులు, వారితో నాకు ప్రత్యేక అనుబంధం ఉంది. అది మీకు అర్థం కావటం లేదు. వారిని ఇబ్బంది పెట్టద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని జగన్నాథుల వారు నిద్రిస్తున్న రామానుజాచార్యుల వారికి చెప్తారు. తర్వాత భగవంతుడు గరుడ సహాయంతో రామానుజుల్ని ఒరిస్సా నుండి పంపించేస్తారు. మరుసటి రోజు ఉదయం రామానుజాచార్యుల వారు ఎక్కడున్నారు అంటే దక్షిణ భారతదేశంలోని శ్రీ కూర్మక్షేత్రం అనే గ్రామంలో రామానుజాచార్యుల వారు కనబడతారు. ఈ పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఉందండి. ఇక్కడ మనం విష్ణువు దశావతారాల్లో Sri Kurmam ఒక అవతారం కదా. Sri Kurmam అంటే తాబేలు. ఇక్కడ మనం విష్ణువుని తాబేలు అంటే శ్రీకూర్మ అవతారంలో చూడగలం.
మరి అక్కడ పూరి జగన్నాథ్లో ఏం జరిగింది అన్నది కంటిన్యూషన్ మనం తెలుసుకుందాం. తెల్లవారుజామున రాజుతో పాటు బ్రాహ్మణులు అందరూ కూడా ఆలయానికి చేరుకుంటారు. ఆ రోజు నుంచి రామానుజులది కొత్త ఆరాధనా విధానాన్ని ప్రవేశపెడుతున్నారు కనుక అందరూ రామానుజాచార్య రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఆతృతతో. కానీ రామానుజాచార్యులు వారు అక్కడ లేరు, కనిపించరు కూడా. చాలా కాలం వేచి చూసిన తర్వాత రాజు మునుపటి పద్ధతి ప్రకారమే జగన్నాథుణ్ణి ఆరాధన ప్రారంభించమని పూజారికి ఆదేశిస్తారు. ఆ విధంగా జగన్నాథ ఆలయంలో కొత్త పద్ధతి అన్నది జరగదండి. పాత పద్ధతులు ఏమున్నాయో అదే పద్ధతిగా జగన్నాథుని ఆరాధన కొనసాగుతూ ఉంటుంది. కానీ రామానుజాచార్యులు ఎక్కడున్నారు అన్నది ఆ రాజుకి తెలియాలి కనుక తన మంత్రిని పిలిపించి రామానుజాచార్యులు ఏమయ్యారో కనుక్కో అని ఆదేశిస్తారు. తన మంత్రి రాజభటులతో రామానుజాచార్యులు Sri Kurmamలో ఉన్నారు అని రామానుజాచార్యులకి ఏం జరిగిందో అన్నది అంతా తెలుసుకొని ఇది విష్ణులీలగా గుర్తించి జగన్నాథుడికి అందరూ కూడా నమస్కారం పెట్టుకుంటారు. భగవంతుడికి మన భక్తి మాత్రమే ప్రధానం, పద్ధతి కాదు అని చెప్పడానికి ఈ సంఘటన నిదర్శనం అండి. మీ అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను. And thank you for watching. Please subscribe this channel. Thank you. అందరికీ.